మొత్తంగా చూస్తే ఇప్పుడు ఈరోజు రేవంత్ రెడ్డి ప్రధానంగా గత ప్రభుత్వం మీద చేసిన ఆరోపణల మీద మొదటి డిబేట్ మొదలు పెడదాం. మనతో కర్నె ప్రభాకర్ జాయిన్ అయి ఉన్నారు, మాజీ ఎమ్మెల్సీ బీఆర్ఎస్ నేత, అద్దంకి దయాకర్ ఉన్నారు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి. మొదటగా కర్నె ప్రభాకర్ గారు చెప్పండి, మీరు దోచుకున్న దాన్ని అంతా కక్కిస్తామంటున్నారు రికవరీ చేసి.
నిజానికి రజనీకాంత్ గారు <clears throat> మూడో తేదీ నాడు కాంగ్రెస్కు అరవై నాలుగు సీట్లు రాగానే మేము ముప్పై తొమ్మిది సీట్లతో పరిమితమై ప్రతిపక్షంగా ఉండడానికి సిద్ధమై సాయంకాలం ఆరు గంటలకు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు పెట్టి చెప్పినటువంటి మాట, కాంగ్రెస్ పార్టీని అభినందిస్తూ మేము ప్రతిపక్షంగా చాలా పారదర్శకంగా ఉంటాం, ప్లస్ వాళ్లకు సలహాలు సూచనలు కూడా ఇస్తామనేటువంటి మాట మాట్లాడినారు. నిజానికి మేము మూడో తేదీ నాడు మేము అనుకున్నటువంటిది ఒకటైతే ఇరవై రోజుల్లోనే వాళ్ళు ఏదో తేలిపోయింది, తేటతెల్లమైంది.
ఏం తెలియదు, ఏ ఇప్పుడిప్పుడే కదా చూస్తుందని చెప్తున్నారు ఆయన.
మే మేమేం కోరుకున్నామంటే, అందుకే అంటున్నాను, మేము కోరుకున్నది ఏంటంటే ఈ ప్రభుత్వము ఐదు సంవత్సరాలు నిర్విఘ్నంగా బాగా ఉండాలి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ప్రజలు ప్రజలే, ప్రజలకు అందాల్సింది న్యాయంగా అందాల్సిందే. సరే, అతి ఎక్కువ హామీలు ఇచ్చి ఇష్టం వచ్చినటువంటి అది చేసి ప్రజల్ని ఆశ చూయించి ఓటేయించుకున్నారు. మరి ఆశకు తగ్గట్టుగా వాళ్ళ దగ్గర ప్లానింగ్ అంతా ఉండి ఉంటుంది, ఖజానాకు సంబంధించినటువంటి విషయాలు ముందే ఆలోచించే మాట్లాడి ఉంటారు. ఇంత గాలి
లంకి బిందెలు ఉన్నాయని వస్తే ఖాళీ ఖాళీ బిందెలు ఉంచారంట కదా, ఖజానా తుడిచిపెట్టుకొని వెళ్ళారంట కదా.
కాదు, అదే అంటున్నా, ఇంత ఇంత గాలిగా మాట్లాడతారు గతంలో అని. రెండు విషయాలు రజనీకాంత్ గారు, ఒకటి ఆనాడు గాలిగానన్నా మాట్లాడి ఉండాలి, ఏం అవగాహన లేకుండా మాట్లాడి ఉండాలి, లేదు ఇప్పుడు మాట్లాడుతున్నది అబద్ధమై ఉండాలి. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఉండాలి. ఎందుకంటే వాళ్ళు అధికారంకి వచ్చిన దాకా మమ్మల్ని వాళ్ళు ఏం ఖజానా గురించి తెలియకుండానే ఇష్టం వచ్చినట్టు లక్షా ముప్పై వేల కోట్ల హామీలు ఇచ్చిండ్రా.
ఎట్లా తెలుస్తుంది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ ఖజానా ఎట్లా తెలుస్తుంది, ఎంత డబ్బులు ఉన్నాయేంటి?
నూ నూటికి నూరు శాతం ప్రతి బడ్జెట్ ఉన్నటువంటి బడ్జెట్ ప్రతి సంవత్సరం పెడతాం కదా, వచ్చే రిసీట్స్ ఏం తెలుస్తుంది, సంవత్సరానికి నెలకి ఎంత వస్తుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది, జీతాలు ఎన్ని పోతాయి, రిసీట్స్ ఎన్ని అనేది ప్రతి ఒక్కరికి అంచనా ఉంటుంది. ఎఫ్ఆర్బిఎంకు లోబడి ప్రభుత్వం ఎన్ని తీసుకొస్తుంది అనేటువంటిది కూడా అంచనా ఉంటుంది. అంచనా అనేది పూర్తిగా తెలవాల్సిన అవసరం లేదు. అదే సరే మీరు అన్నట్టుగా లోతుగా పోతే మొన్న రుణమాఫీకి సంబంధించినటువంటి ఏడు వేల ఏడు వందల యాభై కోట్లు ఏవో ఉన్నాయని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఇవాళనేమో అవి కూడా లేవంటున్నారు, ఏ కాంట్రాక్టర్కి పోయినా మనకు తెలియదు. సరే నేను ఆ డీటెయిల్కి పోను, కానీ ఒక మాట ఏం చెప్తున్నానంటే
ఆల్రెడీ ఎకరం ఉన్న వాళ్ళకి వేసినట్టున్నారు రైతు బంధు, ఎకరం ఉన్న వాళ్ళకి రైతు బంధు పడింది.
కాదు, ఎకరం లోపల ఉన్న వాళ్ళకి ఇచ్చారు, మరి అవి ఎక్కడ పోయినా ఇంకా అందుకే నేను ఆ డీటెయిల్స్ నాకు పోను రజనీకాంత్ గారు. ఇప్పుడు నాలుగు అంశాలు ఎంత స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి వాళ్ళు చెప్పేటువంటి విషయాలు. అసలు వచ్చినాడు వాళ్ళు మాట్లాడినటువంటిది ఏమిటి, మేము ఇచ్చినటువంటి హామీలని వంద రోజుల్లో చేస్తామని చెప్పేసి మేము అడగట్లేదు.
ఇరవై రోజులకి మీరు అడుగుతున్నారు.
అందుకంటున్నాను సార్, నేను మేము క్వశ్చన్ లేదు. మే ఈ ప్రభుత్వాన్ని కంఫర్టబుల్గా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు వారే కంప్లీట్ చేసేంత వరకు కూడా మేము మాట్లాడము. ప్రజల నుంచి డిమాండ్ వచ్చినప్పుడు మాకు తప్పకుండా ప్రతిపక్షంగా మేము మాట్లాడతాం.
సరే, దాని గురించి దాని గురించి మాట్లాడదాం. మీ మీద కీలకమైన ఆరోపణలు ఆయన ముఖ్యమంత్రిగా ఈరోజు తొలి ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది, అఫీషియల్ తొలి ప్రెస్ కాన్ఫరెన్స్.
అది విన్నది, అది చెప్దామనుకున్నా, మీరు అడగండి.
ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందాల్లో అవినీతి, యాదాద్రి టెండర్లు నిర్మాణంలో అవినీతి, భద్రాద్రి నిర్మాణంలో జాప్యం అవినీతి, విద్యుత్కు సంబంధించి ఇంక ఇవి కాకుండా వేరే విచారణలు కూడా ఉన్నాయి. ప్రధానంగా దీంట్లో అవినీతికి పాల్పడ్డారు, వీటి మొత్తాన్ని ఎంక్వైరీ చేస్తాం, కక్కిస్తాం అంటున్నారు డబ్బులు.
అది ఇప్పుడు ఆయన గతంలో శాసనసభ్యుడిగా పనిచేసినారు, శాసన మండలి సభ్యుడిగా పనిచేసినారు, పార్లమెంట్ సభ్యుడిగా. మంత్రిగా ఎన్నడూ పనిచేయలేదు కాబట్టి బాధ్యతలు ఏమిటి, బాధ్యతలు ఎట్లుండాలి, ఎంత బాధ్యతగా మాట్లాడాలని తెలియక డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యేసరికి బాధ్యతలు మర్చి మాట్లాడుతున్నారు. ఆయన ఒకవైపు ప్రజాపాలన అనేటువంటి ఒక కార్యక్రమం ప్రారంభిస్తూ అదే ప్రజాపాలనలో ఒక్క రూపాయి కూడా లేవు అంటూనే ఆయన ఆరు గ్యారంటీలకు సంబంధించిన లక్షా ముప్పై వేల కోట్లకు సంబంధించిన హామీలు ఏవైతున్నాయో అవి నెరవేర్చేదానికి అప్లికేషన్లు నింపండి అని చెప్పేసి చెప్తున్నాడు. దీంట్లోనే డొల్లతనం కనిపిస్తూ ఉంది. అందుకే అక్కడ ఉన్నటువంటి మంత్రులుగా పనిచేసినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ తెల్లముఖం వేసుకొని చూస్తున్నారు బట్టి గారి గిట్ట. అసలు ఏంది ఈయన ఇస్తున్నటువంటి హామీలు ఏంది, చెప్తున్నటువంటి మాటలు ఏంది, ఇవాళ ప్రశ్నలు అడుగుతున్న దాడికి సమాధానం చెప్తున్నది ఏంది? అసలు చేయాల్సింది కన్స్ట్రక్టివ్గా ప్రజలకు ఇచ్చిన హామీలను ముందుకు తీసుకుపోవటమా, లేదు విచారణలు అనేటువంటి మాట చెప్పి కాలం ఎల్లదీయటమా? ఇవాళ చేయాల్సింది కాళేశ్వరం ద్వారా నీళ్ళిద్దాం. ఇప్పుడు కాళేశ్వరం మీద అవినీతి అనేటువంటి మాట మాట్లాడి చాలా సందర్భాలు మాట్లాడి మొన్న ఆబాస్ పాలైంది. ఎందుకు అంటున్నానంటే
లేదు, ఎల్లుండి అక్కడ ప్రోగ్రామ్ ఉంది, అద్దంకి దయాకర్ చెప్తారు, ఎల్లుండి అక్కడ ప్రోగ్రామ్ ఉంది, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంది, ఆ తర్వాత ఎంక్వైరీ ఉంది, ఎంక్వైరీకి ఆర్డర్ వేసామని కూడా చెప్తున్నారు కదా ఆయన.
ఎస్ అంటే ఈ పాటికే తేలిపోయింది రజనీకాంత్ గారు. ఎందుకు తేలిపోయింది అంటున్నానంటే ప్రజలకు తేలిపోయింది. మొన్నటి వరకు వాళ్ళు చెప్పినటువంటి మాట సరిగ్గా నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం కూడా వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే ముప్పై వేల కోట్లు కూడా కాళేశ్వరంకు ఖర్చు పెట్టినప్పుడు లక్ష కోట్ల అవినీతి చేసింది ఈ కుటుంబం కుటుంబం అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినారు. మొన్న తీరా వాళ్ళు తీరా వాళ్ళు తెల్ల పేపరు అనేటువంటిది అసెంబ్లీలో ప్రవేశపెట్టినాడు. ఖర్చు అయిందే తొంభై ఏడు వేల కోట్లని వాళ్ళే చెప్పినటువంటిది, లక్ష కోట్లు అనేది అబద్ధమని తేలిపోయింది కదా. రేపు చే తేల్చేటువంటి విచారణ కూడా అంతే డొల్లతనము, అంతే అబద్ధం అంటున్నాను. అదేవిధంగా విద్యుత్తు అనేటువంటి మాటని ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు అనేటువంటిది ఎంత శుద్ధ అబద్ధం అనేటువంటి మాట మేము.
అద్దంకి.